ఇప్పుడు బల్మూరి వెంకట్ తోటి అశోక్ సార్ పరిచయాలు ఉన్నాయి.
పరిచయాలు
కావాలని అశోక్ సార్ నిలబడి ఇండైరెక్ట్ గా తీన్మార్ మల్లన్నను గెలిపించడానికి ఈ ఓట్ల చీలిక తీసుకొచ్చి తీన్మార్ మల్లన్నను గెలిపించడానికి కాంగ్రెస్ కోవర్టుగా మారి పోటీ చేస్తున్నారు అంటున్నారు. దీని మీద మీ స్పందన?
ఎవరు ఓట్లు చీల్చడానికి?
ఇతర పార్టీల ఓటు చీల్చి కాంగ్రెస్ కు ఎవరు
ఇతర పార్టీలు అంటే అసలు ఎవరు పోటీదారు? అసలు కాంగ్రెస్ బీజేపీ ప్రధాన పోటీదారు కాదు, బీఆర్ఎస్ ప్రధాన పోటీదారు కాదు, ఇంకెవరు ఇండిపెండెంట్ ఎవరికి అంత స్థాయి లేదు. లేదు ఎవరు ఓట్లు చీల్చాలా నేను? ఇవాళ తీన్మార్ మల్లన్న పైన తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కుపెట్టి ఆయన బండారాన్ని భాగోతాన్ని బయట పెట్టి తీన్మార్ మల్లన్న ఓడించడానికి నిలబడ్డ వ్యక్తి అశోక్ సార్. ఇంకా ఇంకా నీకు అలా కుట్రలు ఎక్కడ? వాళ్ళ బల్మూరి వెంకట్ ఉన్నాడు. ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ ని ఓడించడం కోసం ఆయనతో కలిసి పనిచేసిన. వాళ్ళ బల్మూరి వెంకట్ తీన్మార్ మల్లన్న కాడ పనిచేస్తున్నాడు. తీన్మార్ మల్లన్న కాడ అమ్ముడు పోయిండు, డబ్బులు తీసుకుని అశోక్ సార్ నిండా ముంచిండు. అశోక్ సార్ వెంట నడిచిన ఆయన చివరికి ఉద్యమ ఒక ఉద్యమకారుడికి, ఒక నిరుద్యోగులకు కొట్లాడే వ్యక్తి మద్దతు తెలపకుండా ఒక బ్లాక్ మెయిలర్కి, ఒక చీటర్ కి మద్దతు ఉండి డబ్బులు తీసుకుని ఆయన కోసం పనిచేస్తున్నాడు తీన్మార్ బల్మూరి వెంకట్.
బల్మూరి వెంకట్ మోసం చేస్తున్నారు.
మోసం చేసిండు, నన్ను మోసం చేయడం కాదు, విద్యార్థులు మోసం చేసిండు. డబుల్ గేమ్ ఆడుతున్నాడు, వాళ్ళ ముందు తీసుకోకుండా ఒక గోడలాగా ఉన్నాడు. జీవనమ్మ నలభై పరిష్కారంగా కూడా అడ్డుకుంటున్నాడు, పోస్ట్ పెంచే పెంచలేక పెంచలేకపోతుండు. మరి ఎందుకు నేను నిరుద్యోగ నేతను ఎందుకు చెప్పుకుంటున్నా? ఆయన విద్యార్థులు విద్యార్థులు లేడని ఎందుకు చెప్పుకుంటున్నావు? చెప్పుకుని ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నావు? ఇవాళ నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది, ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు పోస్టులు పెంచేయలేకపోయినావు? ఎందుకు జీవో నెంబర్ నలభై రద్దు చేయలేకపోయినావు? ఎమ్మెల్సీ నిరుద్యోగుల నేతను ఎందుకు చెప్పుకుంటున్నావు? విద్యార్థులను మోసం చేయకపోతే ఇంకేం చేస్తున్నావు చెప్పండి.
ఇప్పుడు బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ ఉన్నాడు, చాలా లీడర్ అయినప్పటికీ మీకు ఇతర విద్యార్థి సంఘాలు ఉన్నాయి, మరి వారి మద్దతుతో మీ ప్రభుత్వంపై కొట్లాడవచ్చు కదా.
ఎమ్మెల్సీ అవును అవును
బల్మూరి వెంకట్ ఏ రకంగా ఉంటున్నారు, ఏ రకంగా ఉంటున్నారు?
కొట్లాడుతూనే ఉన్నా కదా. ఇప్పుడు బల్మూరి వెంకట్ అనే వ్యక్తి మద్దతుగా ఉంటాని చెప్పి మోసం చేసిండు. నా పేరు చెప్పుకొని ఇరవై మంది దగ్గర వివిధ రకాల ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అమ్ముడు పోయారు. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లను కొన్నాడు, విద్యార్థులను కొనే ప్రయత్నం తీన్మార్ మల్లన్న, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ అన్ని కొనుగోలు చేసి తీన్మార్ మల్లన్న నెగిటివ్ వార్తలు లేకుండా ఆపుకునే ప్రయత్నం చేసిండు. కానీ వాళ్ళ సోషల్ మీడియా దుమ్మెత్తి పోసి తీన్మార్ మల్లన్న పైన దొంగ మల్లన్నని, వివిధ రకాల మల్లన్న అని చెప్పేసి, బ్లాక్ మెయిలర్ అని, చీటర్ అని చెప్పేసి సోషల్ మీడియా దుమ్మెత్తి పోస్తుంది. వాళ్ళ ఆ దుమ్మెత్తి పోసే వ్యక్తి బల్మూరి వెంకట్ అండగా నిలబడ్డాడు. ఆయన మద్దతు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ఆయన మద్దతు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు అసలు నిరుద్యోగులు పట్టించుకోకుండా మోసం చేస్తున్నాడు. మోసం చేసే తీర్మానం మళ్ళీ మద్దతు తెలిపితే నీ చేతి పోతుంది ఫస్ట్, నిన్ను నీకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. నిజంగా రియల్ ఫైటర్ గా కొట్లాడే వాళ్ళకి మద్దతు ఉండాలా, పార్టీ అనేది కాదు. నీ పార్టీ అయినా ఆయన సపోర్ట్ చేయట్లేదు, నువ్వేం చేయాలి సపోర్ట్? నీ పార్టీ సభ్యులే మీ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గమైన సపోర్ట్ చేయడం లేదు, కోమటిరెడ్డి వర్గమైన సపోర్ట్ చేయడం లేదు, వరంగల్లో ఉన్న ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయడం లేదు. నువ్వేం సపోర్ట్ చేస్తున్నావు? నువ్వేదో ఒకరితో పోల్చుకుంటున్నావు తీన్మార్ మల్లన్న గురించి, అటు నువ్వు అమ్ముడు పోయినాడని చెప్పేసి కరాఖండికి చెప్తున్నట్టు బల్మూరి వెంకట్ నేను చెప్తున్నా.
ఇప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి చూస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్మోస్ట్ ఖమ్మం, వరంగల్, నల్గొండలో వీళ్ళ హవా నడుస్తుంటారు.
అవును
ఇప్పుడు వీళ్ళే సపోర్ట్ ఇస్తలేరు అంటున్నారు.
అవును
మరి ఒకటి టికెట్ వేరే అభ్యర్థికి ఇచ్చి గెలిపించుకోవాలి కదా. ఇప్పుడు ఓడిపోతే వాళ్ళకి వాళ్ళు ఉండదు, ప్రభుత్వం పడిపోతుంది కదా.
ఒక ఎమ్మెల్సీ పోయినంత మాత్రం మాకు వచ్చేది ఏం లేదు. నిన్న శ్రీధర్ బాబు గారు చెప్పారు, ఒక ఎమ్మెల్సీ ఓడిపోతే మాకు నష్టం ఏం లేదు, ఏం ప్రభావం పడదండి.
స్థానిక ఎన్నికల మీద కూడా ప్రభావం పడుతుంది కదా పార్టీ.
వాళ్ళు ఏమంటారు, మళ్ళీ ఓడిపోవాలంటే, ఎందుకంటే ఆయన సగం మంది ఎమ్మెల్యే ఆయన బ్లాక్ మెయిల్ లిస్ట్ లో ఉన్నారు. ఆయన సగం మంది అంగిలా కూడా పీకిండు. ఆయన అంగి చాలా మందికి డబ్బులు తీసుకున్నాడు. రేపు ఈ క్యాండిడేట్ గెలిస్తే కాంగ్రెస్ కి ప్రమాదకరం. ఇక్కడ ఎందుకు ఇచ్చారంటే యూట్యూబ్ ఛానల్ అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా వదులుతున్నాడు. ఒకసారి ఓడగొట్టి ఇంటికి పంపిస్తే మళ్ళీ పనికి రాకుండా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ ఉండరు.
ఇప్పుడు మీరే అన్నారు కదా,
ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తారు.
ఇప్పుడు మీరే అన్నారు కదా, ఒకవేళ ఓడిపోతే తెల్లారే మళ్ళీ పోయి కాంగ్రెస్ వదిలిపెట్టి మరి వేరే పార్టీలో చేస్తారు, ఉన్నారు.
ఉంటాడు ఉంటాడు మళ్ళీ మళ్ళీ తిట్టుకుంటే మొదలు పెడతాడు.
మరి ఎట్లా వస్తుంది వాళ్ళంతా ఈజీగా ఎట్లా వదిలిపెడతారు అందులో?
అంటే ఇంకా ఆయనకి దీంతో రాజకీయ సమాధిగా ఇంకేం మాట్లాడడానికి ఏం లేదు. యూట్యూబ్ ఛానల్ నడవట్లేదు, ఆయన వ్యూస్ తగ్గిపోయినాయి మొత్తంగా. ఆయన ఆయన మొత్తం కంప్లీట్ జీరో. తెలంగాణ సమాజంలో తీర్మానం వల్ల జీరో కాబట్టి, ఎందుకంటే మోసంతో బ్లాక్ మెయిల్ తోటి వందల కోట్లు సంపాదించి ఇవాళ ఇంత బ్లాక్ మెయిలర్ తెలంగాణ సమాజానికి అవసరం అని చెప్పేసి అందరూ ఆలోచన చేసుకుంటా ఉంటారు.
అసలు ఇప్పుడు మీకు పోటీ లేదంటున్నారు మొత్తం కన్ఫర్మ్.
పోటీ లేదు, మొత్తానికి పోటీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ విజయం, హండ్రెడ్ పర్సెంట్ విజయం నేను సాధిస్తాను.
మీరే ఖచ్చితంగా మీరే విజయం సాధిస్తారు. ఇప్పుడు మొత్తం ఉమ్మడి మూడు జిల్లాలో చూస్తే నాలుగు లక్షల అరవై ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు పట్టభద్రులుగా. మరి అందులో మీకు ఎన్ని ఓట్లు వస్తాయనుకుంటున్నారు?
నాకు మించుమించుగా రెండు లక్షల ఓట్లు వస్తాయి.
అంత గ్యారంటీ ఎట్లా చెప్తున్నారు?
ఎందుకంటే నేను పదేళ్ల సంది కొట్లాడుతున్నా. వాళ్ళ
అంటే ఇప్పుడు ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ చూసినా ప్రిపరేషన్ అంటే మహా అంటే నలభై వేలు యాభై వేలు లక్ష మంది ఉంటారు, రెండు లక్షల మంది.
లేదు, నా దగ్గర రెండు లక్షల మంది ఉన్నారు. యూట్యూబ్ లో చాలా మంది వీడియోలు చూస్తారు. Last time group two exam రాసినప్పుడే దాదాపు ఎనభై లక్షల మంది చూశారు. పైగా వాళ్ళ కోసం ఫైట్ చేస్తా ఉన్నా, కొట్లాడుతా ఉన్నా. ఏ సెక్టర్ కోసం కొట్లాడుతున్నా? ఎవరైతే ఓటరో, ఎవరైతే బాధితులో ఆ బాధిత వర్గాల కోసం అశోక్ సార్ అండగా నిలబడ్డాడు. కాబట్టి కంపల్సరీ గెలవబోతున్నాను. ఒక ఉద్యోగ వర్గంలో కూడా చాలా దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. ఒక కానిస్టేబుల్ అనుకో ఎస్ఐ ప్రిపేర్, ఒక ఎస్ఐ అనుకో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతారు, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారు. ఒక గ్రూప్ టూ అభ్యర్థి అనుకో ఒక గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారు. ఇట్లా ఒక ఒక టీచర్ అనుకో గ్రూప్ టూ చదువుతారు. ఇట్లా ఎన్నో వర్గాల విద్యార్థులంతా నాకు మద్దతు నిలబడ్డారు. విద్యార్థుల యొక్క మద్దతుతో బయటపడుతున్నా. అంటే టీచర్లు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లో కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ నాకు స్టూడెంట్సే.
ఓకే.
కాబట్టి ఈ యొక్క మద్దతుతో ఎవరైతే ఏ వర్గం అవుతుందో ఆ వర్గానికే నేను పనిచేశాను. ఇవాళ రైతుల కోసం కొట్లాడి విద్యార్థులు కొట్లాడుతున్నా, నేను విద్యార్థుల కోసమే కొట్లాడి విద్యార్థులు కొట్లాడుతున్నా.